थोड़ा रिफ्लेक्ट हो रहा. हाँ, बस बस, तो आप भी वैसे. हाँ, बस बस.
Come, come closer. Yes. Madam, here.
Madam.
Yes.
Madam.
Everybody here.
Sir, sir.
Here, here, here. In front, yes.
Ma'am, look here. Center, center.
Madam. తీసుకో.
IVF process. IVF అనేటప్పుడు they feel it is very expensive, but మన సెంటర్లో highest standard of care, still affordable and ఒక మంచి హెల్తీ బేబీతో వెళ్ళాలని మేము ఆశిస్తున్నాం. Thank you. 49 fertility centre ఎప్పుడు ఒక పిల్లలు లేక బాధపడే కపుల్స్కి ఎప్పుడు సర్వీస్ చేయాలనే ఒక ఉద్దేశంతో ఈ బ్రాండ్ స్టార్ట్ అయింది. అండ్ ఒక ఈ రోజు ఆల్మోస్ట్ మనకు 7-11 సెంటర్స్ ఉంది అనమాట. 49 fertility centre all over AP, Telangana. One of the reason ఇంత మనము ఎదగగల కారణం, one of the reason is media brothers and sisters. ఏదైనా మంచి ఒక ఉద్దేశంతో మనం మంచి ఆశ చేసి ఈ సెంటర్ స్టార్ట్ చేసాము. So bird of same feather flock together అన్నట్టు ఇప్పుడు 26 కన్సల్టెంట్స్ ఉన్నారు మన టీంలో and more than 500 staffs ఉన్నారు. సో మొత్తం మన వర్క్ అంతా is revolving around creating babies in lab. అంటే మీరు ఇప్పుడు చూస్తే ఫర్టిలిటీ చాలా మందికి తెలియకుండా పిల్లలు అయిపోతున్నారు. బట్ ఎంతో మందికి ఒక 26 మిలియన్స్ కపుల్కి మన కంట్రీలోనే పిల్లలు లేక బాధపడేది రీసెర్చ్ లేటెస్ట్ డేటా అన్నమాట కదా. ఇప్పుడు ఒక లేడీకి ఆల్మోస్ట్ ఈ మధ్యలో చూస్తే పిల్లలు లేదంటే లేడీస్దే ప్రాబ్లం అనుకుంటారు. అండ్ ఇంకా విడాకుల వరకు కూడా చాలా మంది పేషెంట్స్ మేము చూసాం. ఈ జర్నీ ఆఫ్ 14 ఇయర్స్లో ఎంతో మంది వచ్చి నాకు మా వైఫ్కి పిల్లలు అవ్వట్లేదు, వేరే పెళ్లి చేసుకుంటానని. సో ఫర్టిలిటీ ప్రాబ్లం అనేది ఓన్లీ ఫీమేల్స్దే కాదు, మగవాళ్ళల్లో కూడా ప్రాబ్లమ్స్ ఉంటే ప్రెగ్నెన్సీ కాదు. ఈ మైండ్ సెట్ అనేది చేంజ్ అవ్వాలి. And I should thank all of you. మీ అంత హెల్ప్ వల్ల కూడా ఎంతో మంది మేల్స్ వస్తున్నారు, నాకు పిల్లలు అవ్వట్లేదు, మేము ఫాదర్ అవ్వాలి అని. So that also awareness we are creating. And ఈ World IVF Day 25th జులైలో we also one more special day for us. ఇంకా ఎంతో మంది ఉన్నారు హిడెన్ ఇన్ పెరిఫెరీ, ఊర్లో ఉన్నారు ఎంతో జనాలు. వీళ్ళందరూ కూడా ఒక అవేర్నెస్ రావాలి. వాళ్ళు కూడా రిజెక్టెడ్ ఇన్ the society, బయటకు వెళ్ళలేరు పిల్లలు లేకుండా. ఇలాంటి వాళ్ళకు కూడా సర్వీస్ చేయాలి, అఫోర్డబుల్గా సర్వీస్ చేయాలనే ఉద్దేశంతో we are launching Together in IVF, ఒక సపోర్ట్ సిస్టమ్ అన్నమాట ఇది. సో ఈ అవేర్నెస్ ఎలా క్రియేట్ చేయాలి? We are very happy today with us Mr. Rohit Raj is there. వీళ్ళ academy through we are associating with their academy, drama academy, and వీళ్ళ మెంబర్స్ది మేము చూసాం కూడా, the way they are so much into the system and to create awareness. వాళ్ళ help through we are starting one program called as Nukkad Natak. అంటే 15 లొకేషన్ మేము సెలెక్ట్ చేసాం ఏపీ తెలంగాణలో. They perform and create awareness. ఇది మన actually we can say in western కంట్రీస్లో కూడా చేస్తారు, ఊర్లో కూడా చేస్తారు. సో ఈ ఒక్క అవేర్నెస్లో ఇంకా ఎంతో మంది పిల్లలేక బాధపడే కపుల్స్ చూసి వాళ్ళకి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు అప్రోచ్ అయ్యి సింపుల్ ట్రీట్మెంట్ కూడా ఉన్నాయి, చిన్న చిన్న ట్రీట్మెంట్ కూడా ఉన్నాయి. అండ్ అవసరం ఉన్న వాళ్ళకి advance state of technology with affordable single ప్లాట్ఫామ్లో దొరుకుతుంది. ఈ అవేర్నెస్ క్రియేట్ చేయడానికి we are planning to launch this Together in IVF అనేది ప్రోగ్రామ్. అండ్ దీంతో పాటు ఇంకొక గుడ్ న్యూస్, ఏ హ్యూమన్ బీయింగ్ అయినా ఒక మ్యూజిక్తో కనెక్ట్ చేస్తారు. Music is the rhythm of heart. You don't have to language లేదంటే కూడా ఆ మ్యూజిక్లో అందరు కనెక్ట్ అవుతారు. సో మ్యూజిక్ ఆఫ్ హోప్ అనేది ఒక మంచి మ్యూజిక్ 49 స్పెషల్గా ఈ పిల్లలు లేక బాధపడే వాళ్ళు కూడా హమ్ చేయాలి కదా. ఎక్కడ పడితే కూడా ఎప్పుడు music is something which is connecting to emotions, but ఈ ఎమోషన్స్ కూడా కనెక్ట్ చేసి ఈ రిథమ్తో ఆ పాజిటివిటీ క్రియేట్ చేసి వాళ్ళ లైఫ్లో, because ఫర్టిలిటీలో కొంతవరకు డిప్రెషన్ కూడా వెళ్తారు పిల్లలు, పిల్లలు లేక బాధపడే వాళ్ళు. ఈ మ్యూజిక్తో పాటు ఒక పాజిటివిటీకి వెళ్ళి అండ్ వితౌట్ ట్రీట్మెంట్ కూడా న్యాచురల్ కూడా ప్రెగ్నెన్సీ అవ్వచ్చు. We never know. So we also want to launch this Music of Hope on 25th of July. First IVF baby was born. అంటే ఇది 1978లో లూయి బ్రౌన్ అనే వ్యక్తి, she was born through IVF, but తనకు న్యాచురల్గా ఇద్దరు పిల్లలు ఉన్నారు. So she has proved that IVF babies కూడా ఎంతో న్యాచురల్గానే ఉంటారు, వాళ్ళు కూడా న్యాచురల్గానే కంటారు అని she has proved beyond doubt. So ఇవన్నీ చూసి మేము ఈ ఆస్పీషియస్ డేలో మీ అందరినీ ఇన్వైట్ చేస్తున్నాం. మళ్ళీ మీ అందరి హెల్ప్తోనే సొసైటీకి ఎప్పుడు ఒక బ్యాడ్ న్యూస్ అనేది చాలా ఫాస్ట్గా వైరల్ అయిపోతుంది.
So even good news కూడా మంచిగా వెళ్ళాలి సొసైటీకి. We have responsibility of creating happiness in society. So we request you, all of you, to come on that day. మన ఎన్సిఎల్ బ్రాంచ్, సికింద్రాబాద్ బ్రాంచ్కి వచ్చి ఈ మంచి ఉద్దేశం మనము ఏదైతే ప్లాన్ చేస్తున్నాం, ఇంకా ఎంతో మందికి మీరు స్ప్రెడ్ చేయాలి. అండ్ అసలు మన సిటీలో, మన అట్లా ఏపీ తెలంగాణలో పిల్లలు లేక పడే కపుల్స్ ఉండకూడదు. That is what our emotion is. We want to do the best to these group of people. Thank you అండి. We invite you with wholeheartedly to our center. Thank you so much.